పాలు దాపిన పాలాడి రామా కలలే కన్నాను అమ్మ నా తెలియాలారా. బాబు తలారి, ముట్టిగుడ్డలు పురిటిగుడ్డలు, బాలులోకి బంగారు తొట్టిండ్లి, పాలు దాపిన పాలాడి, ఇటువంటివన్నీ నా కలలో అగపడి ఉన్నాయి కదా బాబు.
అదేమిటమ్మా? సరే. తొట్లి, ఆహా, అలాగేనమ్మా.
ఇటువంటి కళలు వచ్చినప్పటి నుంచి కొన్ని ఫలములు తినాలని భ్రమ కలుగుతున్నది కదా బాబు.
నుంచి ఎటువంటి ఫలములమ్మా?
ఆహా, మామిడి ఫలముల పైన మనసాయ నాకు బాబు,
మామిడి ఫలముల పైన మనసాయ నాకు బాబు,
మట్టి పెళ్ళాల పైన మెదలాడే నాది మనసు,
మట్టి పిల్లల పైన మరులాయ నాది మనసు.
కర్రీ బొగ్గుల పైన కదలాడే నాది మనసు. మనసాయ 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 నోరి బాబు. పక్కన జనాలు ఉన్నారు, కొంచెం చూసుకో మళ్ళా నైనా, అందరినీ గుద్దుకోమాతాను పాపము.
సరే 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 అమ్మా.
బాబు తలారి, మామిడి ఫలములు, మట్టి పెళ్ళలు, కర్రీ బొగ్గులు తినాలని భ్రమగలుగుతున్నది కదా.
సరే. ఇటువంటి ఫలములు తినాలనిపిస్తుందా?
అవును బాబు.
ఇప్పుడు ఎన్ని మాసములైందమ్మా?
ఆహా, ముదుమోగా వినరా బాబు మూడొక్క మాసములు, వేడుకతో వినరా బాబు ఏడొక్క మాసములు, ఆ తొందరగా వినరా బాబు 9 మాసములు.
తొందరగా వినరా బాబు 9 మాసములు.
బాబు తలారి, 9 మాసాల నుండి 11 మాసంలోకి ప్రవేశిస్తున్న సమయమున నేను బాలనప్పుడు తలచ్చలేకున్నాను.
అమ్మా నిండి సమయమున సరే
నీవే చూడనని వెళ్ళి ఒక మంత్రసానములు పిలుచుకురా బాబు.
వెళ్ళి కడిపే లేదు కదా నీ మగమ్మయ్య,
అమ్మా,
ఆయమ్మకు లోగడుపు.
కడుపు లోపల పెట్టి ఇటుకొచ్చినావా? అట్లా
ఏ అట్లా కాదు, ఆయమ్మకు దొక్కలు ఇసురులే.
ఇసురు దొక్కలా? నువ్వు ఇప్పుడు ప్రెగ్నెంటా?
అవును బాబు,
ఎట్లా
అవన్నీ రహస్యంగా జరుగుతా అంటాయి, అవన్నీ అడగకూడదు.
అడగకూడదా? సరే 350 ఇచ్చేస్తావా? నాకేలొచ్చమ్మా మంత్రసాని కావాలా?
అవును బాబు,
సరే అలాగనే పిలుచుకొని వస్తానమ్మా.
తొందరగా వెళ్ళిరా బాబు.
అలాగనే వెళ్ళి వస్తానమ్మా. ఏడుందో ఏమో మంత్రసాని. ఓయ్ పాప మంత్రసాని, ఒక లైలా కోసం తిరిగాను దేశం, ప్రతిరోజు ప్రతి రాత్రి ప్రతి పాట ఆమె కోసం. లైలా లైలా ఆకాశానికి నిచ్చెన వేసి చుక్కల పట్టుకునడిగాను.
స్వర్గానికి నే దారులు వెతికి ఇంద్రుని పట్టుకునడిగేశా. లైలా ఏదని నా లైలా ఏదని, అక్కడ ఇక్కడ ఎక్కడని ఎతికేస్తావు ఎందుకని, లైలా కోసం మజ్నులా ఎందుకు తికమక పడతావు? ప్రతిరోజు ప్రతి రాత్రి ప్రతి పాట ఆమె కోసం. లైలా లైలా. బాబు సొంటే
ఏం చుట్టే బాండా.
బాగుండవా? అమ్మ నాయన అవ్వ తాత పెద్ద పంత గోయిందంటున్నా. ఇది నడుచుకొని పోతారు చూడు,
అంతా గోయింది కాదురా, వాళ్ళు తిరుమలాగో నడుచుకొని పోయినారు.
గోయిందులు పెట్టుకుంటా.
అవును, గోవిందులు పెట్టుకుంటా.
నువ్వెప్పుడు గోయిందా అంటే నా ఉద్దేశం నువ్వెప్పుడు గోయిందని పోయేది
వాళ్ళు వస్తే మళ్ళీ వాళ్ళు వచ్చినాక నేను గోవిందులు పెట్టుకుంటా పోతా.
నిదానం గోయిందా. ఇప్పుడు ఎక్కడ పోతాండవా?
ఇప్పుడు ఎక్కడా పోలా, రేపు ఎక్కడా పోను, మొన్న ఎక్కడా పోను.
రేపు మన్నాడు ఎప్పుడు ఇంటికాడ అనుకుంటే నాతోనరా డబ్బులు కట్ల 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 కట్ల
ఏమే పైన ఈడ
డబ్బులు సంపాదిస్తాండా, ఒప్పందాలు చేస్తాండా.
ఏం ఒప్పందాలు, ఏం ట్రాక్టరు?
కాంట్రాక్టర్ మనం, ట్రాక్టర్ కాదురా కాంట్రాక్టర్. ఈ చుట్టుపక్కల ఏం పనున్నా నేనే ఒప్పుకుండేది.
అవునా?
ఇంతకుముందు ఏం లాటుకోట వత్తమ్మా నేను పోతా అంటే మాట్లాడినా.
ఇప్పుడు ఎలా
నిన్న రాత్రి నా నెక్కర ఎత్తుకొని వెళ్ళిపోయింది. వెయ్యి అంతట్లే పండుకున్నా, నాకు తెలుసు నా మంచుకు తెలుసు. అందుకే ఏమన్నా పిలిచేదొద్దు.
అయితే మాట్లాడకూడదు రీ.
ఓ ఒప్పందం ఒప్పుకున్నా, 1000 రూపాయలకు ఒప్పుకున్నా. ఇద్దరు పదాము కష్టపడదాం, వచ్చింది శరీరార్థం తీసుకుందాం.
1000 రూపాయలు ఒప్పందమా?
లెక్కల్లా కరెక్ట్గా మగ మొక్కలు పోతుంది.
ఏ నాకు లెక్కలు రావని నువ్వు పొరపాటు చేయకూడదు.
1000 ఒప్పందమా?
అవును.
ఇన్నోట 50 తీసుకో, ఎన్నోట 50 నాకే, ఇన్నోట 50 తీసుకో, ఎన్నోట 50 నాకే, ఇన్నోట 50 తీసుకో, ఎన్నోట 50 నాకే, ఇన్నోట 50 నీకే.
కాదురా, ఎక్కడ తిరిగి నీకే వస్తుంది ఏళ్ళు 750.
లాస్ట్లో 50 కరెక్ట్గా వస్తాడా లేదా?
50 ఏం బాగానే ఉండయ్యా.
అప్పటికి సరిపోయి నీకు పెద్దగా కష్టం లేదు.
ఏమి
కానుపు చేసేది ఒప్పుకున్నా, నువ్వు తలకాన్ని నిలబడుకోండు, నేను ఉత్తమ్మ పోయి దగ్గరికి వస్తా.
రే కానుపులు చేసేది మగోళ్ళు కాదు, ఆడవాళ్ళు.
ఇప్పుడు కడుపు చేసేది ఏమన్నా తారాడినావేమే నీ మకం చూడు ఎంత. ఇప్పుడు వాళ్ళతో వెళ్తే ఏం దొరుకుండేది? ఆ శంకరాపురం లేక ఫోన్ చేసి జేసీ 15 నిమిషాలు రమ్మను.
మనకుండే జల్లు జేసీబీ ఎలా?
అదైతే పెట్టిన గబక్కన తోడు దొడ్లు వేసేసి.
జేసీబీ వచ్చిందంటే ఇట్లా తోడింది అనుకో, బిడ్డ కిందికి అమ్మ పైకే.
ఆహా ఒకేళ్ళు పెట్టిస్తాంలే.
అది ఏలుగేలు పెట్టేది కాదు, బొక్కిట్టు తపక్కనేస్తుంది.
బొక్కిటి తెస్తుందా? అందుకని మంత్రసాని గల్ల.
అందుకే మంత్రసాని కాదు.
సరే కూర్చోపో, పిలుచుకొని వస్తా.
పోయిరాపో.
350 ఇచ్చేయి పొద్దున్నేకే.
అడగదాం, ఎందో ఒక న్యాయం చేస్తాం తగ్గించుకోమని. ఉన్ని కూర్చో అట్లా.
ఇస్తాంటే తీసుకుంటే కదా.
నూరిస్తే ఎవరన్నా తీసుకుంటారేమే?
అది పొరపాటు రే.
ఆడే జరిగిండేది. ఓయ్ పాప మంత్రసాని, మీ అక్కమగుడు బాబు
ఏయ్!
రా పాప. వా ఏయ్ లోలాకుల చిలకల ముత్తుల పక్కన మాటిలే
లోలాకల సిలికల కమ్ములు
మాటిలే నరుసు పక్కన మాటిలే.
అవురా నిర్బాత దొమ్మిరి పాలెం సరిచూపమ్మి నరుసు. అవురా గుల్లెత్తురి కలాములోన దులబలమమ్మో మలకు దులబలం.
వాంచి పడతంగ అట్లా.
ఏయ్! పాసలంటే ఆయమ నాన్నే నువ్వు వంచేది నువ్వా?
అయ్యో ఎక్కడ పోయితే మునెమ్మ లేచి కదరా, ఇంకా వీడియో అని దొబ్బేస్తుందేమో. ఎక్కడ పోయి పాపా? రాజన్న వచ్చినాడు, పెళ్లి కొడుకు రామ్ బ్రహ్మం వచ్చినాడు, చీకులు బయలేని వచ్చినాడు. ఒకసారి వచ్చి బొమ్మ మెరుపుతీగా
చీకులు పోయి ఎవర్రా?
ఉండా.